Hello అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ అయితే ఉప్మా. ఏంటి ఉప్మాకి కూడా సపరేట్ రెసిపీ అప్లోడ్ చేస్తున్నారా అని అనుకుంటున్నారేమో. ఉప్మా అంటే చాలామంది ఇష్టపడరు, కానీ చేసే పద్ధతిలో కరెక్ట్ వేలో ప్రాసెస్ చేస్తే అసలు దానికి మించిన టిఫిన్ వేరే ఏది ఉండదు కదా. సో ఒక్కసారి ఈ ప్రాసెస్ ఫాలో అయిపోండి, తప్పకుండా నచ్చుతుంది. ఆ తర్వాత నాకు చెప్పండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ప్యాన్లోకి ఒక 1 స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఉప్మా రవ్వని మంచిగా రోస్ట్ చేశాను. ఆ స్మెల్ వచ్చేంత వరకు అయితే బాగా రోస్ట్ చేయాలి, అదే మనకి మెయిన్ స్టెప్. అది మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి ఆ రవ్వని. దాని తర్వాత సేమ్ కడాయిలో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఫస్ట్ కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల కాజు వేసేస్తున్నాను. కాజు కంప్లీట్లీ ఆప్షనల్, వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం హింగ్, చిన్న చిన్నగా కట్ చేసిన చిన్న అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నాను, కరెక్ట్ కారం సరిపోతుంది. చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. దాని తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసింది అండ్ క్యారెట్ కూడా 2 తీసుకున్నాను, సన్నగా కట్ చేసేసింది. ఇలా అన్నీ బాగా ఫ్రై అవ్వాలి, 80% వరకు ఫ్రై అవ్వాలి. అలా అవ్వాలంటే మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇంకా ఎలాంటివి ఏమీ యాడ్ చేయట్లేను, మనం ఆల్రెడీ అల్లం వేసాం కాబట్టి ఇంకా వేరే పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు. ఇక్కడ నేను ఆవాలు ఫస్ట్ మర్చిపోయాను, అందుకే ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఆవాలు ఎంత బాగా వేస్తే మనకు అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేను ఒక స్పూన్ వరకు వేసేసాను. ఇది మొత్తం కలిపిన తర్వాత 80% కుక్ అయ్యేంత వరకు మనం దీన్ని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి ఉడికిపోయింది ఇది మొత్తము. ఇప్పుడు మనం వాటర్ అనేది మెయిన్ స్టెప్. ఇక్కడ నేనైతే 1.5 కప్ రవ్వకి ఇక్కడ నేను 2 గ్లాసెస్ పోసాను. అంటే మరీ మనకిది మెత్తగా రాదు. నేను పొడి పొడిగా చేసే ఉప్మా చేస్తున్నాను, చాలా టేస్టీ ఉప్మా. చూసారు కదా, 2 గ్లాసులు వాటర్ పోసేసుకొని బాగా మరిగించిన తర్వాత మనం ఇలా కలుపుతూ ఆ రవ్వనైతే దీంట్లో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాలు మనము దీన్ని ఉడకనివ్వాలి. ఇలా పొడి పొడిగా అయిపోతుంది. ఇలా అయిన దాన్ని వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. లాస్ట్కి అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. చూసారు కదా, చాలా సింపుల్ కదా. సో మీరు ఏ రెసిపీ ఫాలో అవుతారో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారా అని చెప్పండి. నాకైతే ఈ స్టైల్లో ఉప్మానే భలే ఇష్టం. మీరు కూడా తప్పకుండా ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి అండ్ షేర్ కూడా చేయండి. Subscribe for more videos. Bye bye. Thanks for watching.